R&R కళాశాలలో ఇంటర్ చదువుతున్న హేమశ్రీ అనే విద్యార్థిని హాస్టల్ బాత్రూంలో చున్నీతో ఉరివేసుకుని చనిపోయింది. ఈ విషయం కళాశాల యాజమాన్యం తల్లిదండ్రులకు తెలపకుండా ఎన్ఎల్ హాస్పిటల్లో ఉంచి పరారయ్యారు. దీనికి విద్యార్థిని తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వివరాలకు వెళితే ఇలా ఉన్నాయి. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం రాస్యపాలయానికి చెందిన హేమశ్రీ అనే విద్యార్థిని ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతోంది. ఈ జూనియర్ కళాశాలలో తమ బిడ్డను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆమె తల్లి ఆరోపించింది. తమ బిడ్డను తీసుకునేందుకు ఆదివారం వస్తామని తెలిపితే ఆదివారం ఉదయం 8 గంటలకు అనారోగ్యంతో ఉన్నానని తల్లిదండ్రులకు తెలిపిన యాజమాన్యం ఇక్కడికి వచ్చే సమయానికి చనిపోయి ఆసుపత్రిలో ఉందని విద్యార్థిని తల్లిదండ్రులు తలడిల్లుతున్నారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ జూనియర్ కళాశాల యాజమాన్యం తలుపులు వేసుకుని పరారైందని విద్యార్థి సంఘాలు, విద్యార్థిని తల్లిదండ్రులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళన తెలుపుతున్నారు. తమ బిడ్డను తమకు తెచ్చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చేసుకుంటే ఉండొచ్చుదా సార్? మీకు మీడియాకి చెప్పుతా సారు. వాళ్ళు డ్రామా అన్నారు సార్, ఏదో మిస్టేక్ చేసి నా బిడ్డ చంపే, నా బిడ్డ అమాయకురాలు సారు, బాగా చదువుతుందని నా బిడ్డ ధైర్యవంతురాలు సారు, నా బిడ్డ దేనికి భయపడదు సారు. చదువు అంటే ప్రాణం సార్ నా బిడ్డకి. చదువులోనే 10th మా బిడ్డ 550 మార్కులు తెచ్చుకుంది సార్. 550 మార్కులు తెచ్చుకొని బోర్డులోనే పడింది గర్వంగా. ఆ మార్కులు చూసి వీళ్ళే వచ్చి ఆడికొచ్చి మాకు ముక్కు మొహం తెలుస్తారు, వచ్చి వచ్చి జాయిన్ చేసుకొని ప్రాణాలు తీసారు, చేర్చేదాకా వదలలేదు సారు. ఏమి కన్నేస్తారు నా బిడ్డ మీద? ఏది అమ్మా నా బిడ్డను అన్యాయంగా చంపేశారు సారు. మాకు 8 తెల్లారితో నా బిడ్డ రాత్రి 9:30 ఫోన్ చేసి ఏడ్చింది సారు. ఏడ్చి కాలేజీలో నేను ఉన్నానమ్మా, నన్ను టార్చర్ పెడుతున్నారు, నేనున్నమ్మా అని చెప్పింది. ఏనాయనా భయపడబాక, మీ తెల్లారితో వస్తామని చెప్తే ఏడుస్తా ఫోన్ పెట్టేసింది సారు. బిడ్డ ఏడుస్తా ఫోన్ పెట్టింది. మళ్ళీ 8 గంటలప్పుడు ఫోన్ చేసి డల్లుగా కంట్లో నీళ్లు పెట్టుకొని, అమ్మ ఏడొస్తున్నారు రండి అమ్మా, మీతో పర్సనల్ గా మాట్లాడాలని సారు. అంతే సారు, పర్సనల్ గా మాట్లాడాలని చెప్పండి అంతే అంతే. నేను మెయిన్స్ 1లో ఉన్న మెయిన్స్ 2లోకి మారిపోతానంటే సరే మేడంతో మాట్లాడదాం నైనా, నేను మాట్లాడదాం నైనా, నువ్వు భయపడబాకు నైనా, నేనున్నాను నైనా, వస్తాను అని చెప్తే మేము బయలుదేరినా సార్. వచ్చేదానికి కూడా బిడ్డ బాధపడుతుందనేసి ఏం జరిగిందో ఏవో సారాలు వస్తానే కలికే వాళ్ళు అప్పటికే 9 గంటలకే ఫోన్ చేసి 8 నుంచి 8:30 దాకా బిడ్డతో మాట్లాడాను సార్. ఆ అర్ధ గంటలో ఆ దాకా మాట్లాడిన బిడ్డ చచ్చిపోతుంది సారు. అర్ధ గంటలో ఏం చేసి చంపేసినారు సార్ నా బిడ్డని. చంపేసి ఏమి చెప్పుకుంటా నీ బిడ్డని, మీ బిడ్డ క్రిటికల్ గా ఉన్నది మేడం, ఏమైంది మేడం చెప్పండి మేడం అంటే సార్ ఫోన్ చేసి మేడం దివ్య మేడం ఫోన్ నుంచి ఫోన్ చేశారు సార్, వార్డెన్ మేడం నుంచి ఫోన్ చేసి మీ బిడ్డ క్రిటికల్ గా ఉన్నది, మీ బిడ్డ క్రిటికల్ గా ఉన్నది అని చెప్పినారు. కానీ ఏమీ చెప్పలేదు సారు. నా బిడ్డకి అన్యాయం అయిపోయింది సారు. నా బిడ్డ అయ్యో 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 ఇన్ఫార్మ్ చేయలేదు. నాకు దడెత్తుకొని ఇక్కడ మా తమ్ముడు వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడ మా ఇంటి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే ఈడు కూడా వాళ్ళకి ఏం చెప్పలేదంట. చూడలేదు సారు, చూడలేదు సారు, చూడలేదు సారు, నా బిడ్డని చూడలేదు, నా బిడ్డని ఏమో.
అయ్యో సారు, చంపేసినారు కాబట్టి వాళ్ళు చంపేసినారు కాబట్టి దొంగల్లాగా మూలకొకరు దాంకా ఉన్నారు సారు, మూలకొకరు దాంకా ఉన్నారు సారు.
అమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
అయ్యో నా బిడ్డకి ఏం న్యాయం చేస్తారు చేయండి. నా బిడ్డకి జరిగిన అన్యాయం ఇంకే బిడ్డకి జరగకూడదు.
ఇప్పుడు మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
అయ్యో అయ్యో అయ్యో, ఈ కాలేజీ మీదే, ఈ కాలేజీ వాళ్ళ మీద అనుమానము. ఓ ఏమో నా బిడ్డని ఏదో చేసేయండి, నాకు బాగా అర్థమవుతున్నది.
అర్ధ గంట ముందు ఫోన్ చేసి మాట్లాడింది సార్ బిడ్డ.
అయ్యో అర్ధ గంట ముందు 8 సార్, 8 గంటలకు ఫోన్ చేసింది సారు. 8 గంటలకు ఫోన్ చేసి స్నానం చేసి డ్రెస్ చేసుకొని బాగా రెడీ అయ్యి కూర్చోండి మంచం మీద కూర్చొని వీడియో కాల్ చేసింది.
వార్డెన్ పక్కనే ఉంటారు కదా.
దాంట్లో చూడండి సార్, మీకు ఏదైనా లింకులు ఉంటే కూడా తెలుస్తుంది. వీడియో కాల్ చేసి మాట్లాడింది. మాట్లాడితే అమ్మ వస్తున్నారా అనింది. వస్తాను నాయన, రేపు ఎల్లుండికి వస్తా, లేకపోతే బయలుదేరి వస్తాం డాడీ నేను మాట్లాడుకొని వస్తాను ఆయన, ధైర్యంగా ఉన్నాయన అంటే ఏ ఆ బిడ్డ అప్పుడు కళ్ళంట నీళ్ళు పెట్టుకుని పెట్టేటప్పుడు ఏ నాయన అంటే ఏ లేదు మనం తినేసి పోతాను అనింది. ఈ మేడంతో పోయి నేను క్లాసు చేంజ్ చేయమంటాను అడుగుతాను, నాకు అర్థం కాలేదంటే అప్పుడు పోయేసి సార్ మేడం, ఆ మేడం ఏం అడిగిందో ఏం చేశారో ఏమి ఈ సందులో అర్ధ గంటలో ఏం మిస్టేక్ చేసినారో తెలియదు సార్. అర్ధ గంటకంతా మాకు ఫోన్ చేసి మీ బిడ్డకి ఈ మార్గం అని చెప్పేసినారు సార్ వాళ్ళు.
సార్ ఒక్క నిమిషం, చెప్పలేదు ఏ హాస్పిటల్ అని కూడా చెప్పలేదు,
అయ్యో అయ్యో చచ్చిపోయిందని కూడా చెప్పలేదు సార్. కిటికీలుగా ఉన్నది, కళ్ళు కింద పడిపోయింది మీ బిడ్డ అని చెప్పినారు సార్. కళ్ళు కింద పడిపోయింది. అయ్యో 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 అయ్యో, మాకు ఒక 9:30 అప్పుడు ఫోన్ చేశారు సార్.
ఎన్ని గంటలు జరిగింది? ఎన్ని గంటలకు ఫోన్ చేశారు మీకు వాళ్ళు?
9, 9:30 అప్పుడు టైం గుర్తులేదు సార్. బస్సు 9:30 అప్పుడు ఉంటుంది సార్ టైం. 9, 9:30 అప్పుడే సార్. ఆ టైంలో సార్ మాట్లాడినారు మాతో. ఏం మేడం ఏం జరిగింది మేడం చెప్పంటే ఎవరు చెప్పలేదు. అన్నింటికి ఫోన్ చేసిన వార్డెన్ కాడి నుంచి, ప్రిన్సిపాల్ కాడి నుంచి, కరెస్పాండెన్స్ కాడి నుంచి, పెద్ద సార్ అందరికి ఫోన్ చేస్తే అందరు స్విచ్ ఆఫ్లో పెట్టుకున్నారు సారు.
రెస్పాండే లేదు సార్.
సారు వాళ్ళు అయ్యో నా కూతురు సారు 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 సారు
మీకేమొద్దు పాప?
నాన్న
అయ్యో నా చెల్ల కూతురు సారు, నా బిడ్డ.
ఎంతమంది అమ్మ పిల్లలు?
అయ్యో నాకు ముగ్గురు పిల్లలు సారు. ఈ బిడ్డ పెద్ద బిడ్డ సారు. సారు నా బిడ్డ టాపర్ సారు, నా బిడ్డ టాపర్ అనే ఇంటికి వచ్చి అడుక్కొని వచ్చి చేర్చినారు సారు. వీళ్ళు చేర్చి ఏమి మిస్టేక్ చేసేసినారు ఆ బిడ్డని.
ఏ కాలేజ్ ఇది?
RNR college sir, RNR college. మీ బిడ్డకి తల్లిదండ్రులాగా మేము ఉంటాము. ఫోన్ చేస్తే ఫోన్ మేడం మా బిడ్డకి అడిగింది మేడం, మా బిడ్డ ఫీల్ అవుతుందేమో మాట్లాడదామంటే ఫోన్కి నువ్వు
బాబు ఫోన్ తీసుకో, ఫోన్
హాస్టల్లో సారు పైన తల్లి నేను లేడీస్గా సారు, లేడీస్గా సార్, నేను నన్ను రూమ్లో పంపించచ్చు కదా, మా బిడ్డకి ఏదైనా తినేదాన్ని తీసుకొస్తాను, నేను ఎత్తుకొని వస్తే సారు చేర్చి నెల అవ్వలేదు సారు.
కట్ చేయి.
జూన్
ఎప్పుడమ్మా చేరింది?
30 అయితే తీసుకొచ్చి కాలేజీలో చేశారు సార్.
ఇప్పుడు పాప ఏమన్నా చెప్పేదా ఇంటికి వచ్చినప్పుడు ఏంది ఇట్లా అర్థం కావట్లేదని?
ఇంటికి వచ్చినట్టు చెప్పేది నన్ను టార్చర్ పెడుతున్నారమ్మా కాలేజీలో, నన్ను అర్థం కాలేదు మాకు సిలబస్ అని చెప్పింది. సరే మేడం వాళ్ళకి చెప్తే అంతా మేము చూసుకుంటాం కానీ మీరు మధ్యలో మాట్లాడబాకండి, అంతా మేము చూసుకుంటాం. ఒక మేడం ఉంది గీతా మేడం, ఆమె అయితే లబ లబ లబన అరుస్తుంది మా మీద. ఒకరోజు ఫోన్ చేస్తే నన్ను తిట్టినారు, ఏం మేడం మా బిడ్డతో మాట్లాడాలి మేడం ఏంటంటే ఏమో మేమేమో ఎప్పుడంటే అప్పుడు ఫోన్ చేసి మీకు ఇవ్వాలా అని చెప్పి నా బిడ్డని హింస పెట్టినారు.
మేడం సస్పెండ్ కాలేజ్ క్లోజ్ చేయమనండి.
ఫోన్ కూడా చేసుకున్నారు సార్, ఫోన్ కూడా చేయనీరు బిడ్డని
ఇలాంటి దొంగోళ్ళని ఈ విధంగా
మీరు మాట్లాడారా?
మాట్లాడి రూమ్లోకి పోనీరు సార్.
మా రాక్షసులు మా నెత్తురు కూడితే వాళ్ళు
కిందకు వస్తే sir madam
పాప పేరింది?
తిరగకపోతే ఏమి?
పాప పేరింది?
madam madam sir madam పైకి పోతాను మేడం, నా బిడ్డతో మాట్లాడాలి మేడం అంటే పైన మన కుదరదు, పేరెంట్స్ పైకి మన కుదరదు అని చెప్పినారు సార్.
మేము కష్టపడి ఫీజులు కట్టి
ఫస్ట్లో జాయిన్ చేసినప్పుడు ఒక రూమ్లో సార్, జాయిన్ చేసినప్పుడు ఒక రూమ్లో జాయిన్ చేసి వస్తే ఇటుపక్క రూమ్లో ఫోర్త్ ఫ్లోర్లో మేము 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 బస్ స్టాండ్ పోయగల పాప ఇంకో రూమ్లో జాయిన్ చేయండి.
తమ్ముడు ఇటు పడుగు తమ్ముడు.
ఆ రోజు కూడా వచ్చి అడిగితే లేదు అట్ట ఇట్ట అని మాట్లాడినారు. మేడము సారు సారు నా బిడ్డకి పొట్టని పెట్టుకున్నారు Hemasri sir, Hemasri P Hemasri sir. అయ్యో ఇంటర్మీడియట్ జాయిన్ చేయను సార్, మెయిన్స్ అని చెప్పినారు సారు, మెయిన్స్ మెయిన్స్ అని చెప్పి జాయిన్ చేయలేదు సార్.
అమ్మా, ఫస్ట్ ఫోన్ ఎవరు చేశారు? ఫోన్ ఎవరు ఎత్తారు?
అయ్యో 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 మాకు ఫోన్ ఎత్తే హేమశ్రీకి నిండా సీరియస్గా ఉన్నది, కింద పడిపోయింది, కళ్ళు తిరిగే రండి అన్నారు.
మీకు ఫోన్ ఎత్తి ఏం చెప్పారు?
అంతే మేము ఫోన్ చేస్తే మళ్ళీ రిప్లై ఇవ్వలేదు మా సారు. సాలేస్ నా బిడ్డ చచ్చిపోయిందన్నా, నా బిడ్డ టాపర్ అన్న, నా బిడ్డ 550 మార్కులు తెచ్చుకుని చదివాను, 10th rank pass అయిందన్న.
డబ్బులు కట్టి చంపించుకున్నాం ఈ చేత, నా కొడుకుల చేత డబ్బులు కట్టి 10 సార్లు ఫోన్ చేసి
అయ్యో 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 మా ఇంటికి 10 సార్లు మా ఇంటికి అయ్యో మాకేం చెప్పారంటే సీరియస్ సీరియస్ మీ బిడ్డకి అన్నారు.
సార్, సి బాడీ ఇచ్చారు, వెళ్ళిపోయారు సార్.
ఫోన్ కట్ చేశారు. మళ్ళీ ఫోన్ చేసి ఏడ్చింది. సరే నాయనా నైట్ ఎట్లా
కాదని వాళ్ళు ఎలా అడ్మిట్ చేసుకుంటారు మనుషులు లేకుండా?
ఎవరో ఒకటి మాకైతే ఈ అబ్బాయి ఫోన్ చేయగానే వాడికి వెళ్తే బాడీ నాడు పెట్టేసి అనాథ శవం లాగా ఆ పాపకి
వస్తావు, తెల్లారితే వస్తావు, 8 ఏడొస్తున్నారు అమ్మా.
నేను మా తమ్ముడు లేకపోతే
అన్నున్నాడు, తల్లిదండ్రులు ఉన్నారు, లక్షలు లక్షలు వీళ్ళు కట్టాం, డబ్బులు కట్టి చంపేస్తా చంపేస్తా కనీసం ఫోన్ చేసామా మీ అమ్మాయిని మేము చంపేస్తాం వచ్చి శవాన్ని తీసుకోమని చెప్పలేదు మాకు. మేము వచ్చి హాస్పిటల్కి వెళ్తే ఏమైంది పలానా ఆర్ఎన్ఆర్ కాలేజ్
సార్, ఇప్పుడు నేననే సార్, అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు పాపకి అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు మీరే ఫోన్ చేసి పేరెంట్స్ మా రండి మీ పాప ఇలా ఇబ్బంది పడుతుంది, మీకు తెలిసి పాప ఇబ్బంది పడుతుంది అనుకుంటే మీరు పాపని ఇంటికి పంపించేయాలి కదా.
ఇటు తిరగండి సార్.
సరే, if in case incident జరిగింది, మీరు మాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా. మీ సైడ్ తప్పు లేకపోతే మీరు మాకు ఇన్ఫార్మ్ చేయాలా లేదా?
కనీసం సార్ హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో అమ్మాయి డీటెయిల్స్ ఏమీ లేదు. నేను వెళ్ళి అమ్మాయి ఇక్కడ బాగలేదంటే ఒక అమ్మాయిని తీసుకొచ్చారంటే నాతో ఏనల్ హాస్పిటల్కి మేము వెళ్తే
ఏ హాస్పిటల్లో చేర్చారా?
బాబు, ఇప్పుడు మీరు అక్కడ హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడారా?
మాకు స్టేట్మెంట్ ఇచ్చారు. మాతో ఏ యాజమాన్యం రాలా.
లేదు సార్, ఏ యాజమాన్యం రాలేదు సార్.
ఈ ఆర్ఎన్ఆర్ కాలేజ్ యాజమాన్యం ఇంతవరకు మాతో మాట్లాడలేదు. మేము మాట్లాడదామని వాళ్ళు వస్తే అన్ని తాళాలు వేసుకున్నారు. మేము వాళ్ళతో మాట్లాడుతున్న పోలీసులు మమ్మల్ని అదుపు చేస్తున్నారు. వాళ్ళని నేరస్తులు ఎవరైతే చంపేసి ఆడబిడ్డని తీసుకొని హాస్పిటల్ అడ్మిట్ చేస్తారో తల్లిదండ్రులు లేకుండా వాళ్ళ దగ్గర వాళ్ళని కాపాడతాయిలో మమ్మల్ని విసేస్తా ఉన్నారు. మేము ఒకటే, నేను హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే మా దగ్గర రికార్డు ఉంది సార్. వాళ్ళు తీసుకొచ్చారు, ఎవరో ఒక లేడీస్ జెంట్స్ ఎవరో వచ్చారంట. వచ్చి తీసుకొని వస్తే బయటికి వచ్చినాక ఎవరైతే ఎమర్జెన్సీ వార్డులో ఉన్న డాక్టర్, ఆ డాక్టర్ పల్స్ పట్టుకొని చెక్ చేస్తే అమ్మాయి పల్స్ లేదు, అమ్మాయి ఆల్రెడీ చచ్చిపోయింది. హాస్పిటల్లో కాలేజ్ లోనే ఆగరా ఆగరా కాలేజ్ అది కూడా కాలేజ్ లోనే చచ్చిపోయింది.
వాళ్ళు మాత్రం ఎలా సార్ అడ్మిట్ చేసుకుంటారు సార్? వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే
శవాన్ని తీసుకొస్తే అమ్మాయికి ఏడా ఘాట్లు ఉన్నాయి, ఊరేసుకొని హ్యాంగ్ చేసుకున్న డాక్టర్ నాకు స్టేట్మెంట్ ఇచ్చాడు. పల్స్ తీస్తే తీసుకో, పల్స్ ఆల్రెడీ చచ్చిపోయింది అమ్మాయి. నా కొడుకులు అదే చెప్పాడు, మా దగ్గర డబ్బులు తీసుకున్నా నా కొడుకు చదువు చెప్పడానికి అది చంపేసి మాస్కులు వేసుకొని తిరుగుతున్నారు ఆడ.
సార్, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే Hemasri AHO hanging at around today morning 9:30 AM at RNR college hostel near Annamayya circle. On arrival to ED, carotid pulse not felt, pulp is dilated, case declared done by BY Vinod sir. So ఇంతే వాళ్ళు ఇచ్చిన. అది కూడా ఇతను పంపించి నేను ఏం జరిగింది అన్నప్పుడు ఇది పంపించారు తప్పితే మాకు ఎటువంటి రెస్పాన్స్, కాలేజ్ యాజమాన్యం మాట్లాడడమో ఏమి చేయలేదు మాకు.
కనీసం యాజమాన్యం వచ్చి చెప్పాలి కదా సార్, మాట్లాడాలి కదా సార్.
అన్న మా బిడ్డని చంపేశారన్న.
We should ఇన్ఫార్మ్, మీరు ఇన్ఫార్మ్ చేయాలా వద్దా మాకు?
ఒక ఎన్ని కాలేజీలు అన్న, ఒక చైతన్య కాలేజా, ఒక ఆర్ఎన్ఆర్ కాలేజా, ఒక నారాయణ, ఎన్ని కాలేజీల్లో చూచాము
మేమయ్యి నా ఫ్రెండ్ హాస్పిటల్కి వెళ్ళి పంపించి కనుక్కునేంత వరకు we don't have any information. A hospital అని కూడా చెప్పలేదు sir. This is how the college management will treat us. We are very
నేను
మేము కనుక్కునేంత వరకు లేదు.
పెట్టేసి కనీసం పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయలేదు.